బోధన్ పట్నంలో కమ్మ సంఘం నూతన భవన ప్రారంభోత్సవం మరియు స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, ప్రజా హక్కుల కమిటీ చైర్మన్ అరికపూడి గాంధీ, తెలంగాణ కమ్మ సేవా సంఘాల సమైక్య అధ్యక్షులు నల్లమోతు భాస్కర్రావు, మాజీ శాసనసభ్యులు చలసాని వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు అమర్నాథ్ బాబు మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కార్యక్రమంలో రాజశేఖర్, ఉదయ హైటెక్స్, రాష్ట్ర మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, సంఘం అధ్యక్షులు పల్లెపాటి శివనారాయణ, కార్యదర్శి దేవలూరి హరినాథ్ బాబు, కోశాధికారి పల్లెపాటి శ్రీధర్, పెనుమూర్తి హరి, డాక్టర్ వేణుకట్ట సునీల్ కుమార్ చౌదరి, నాదెండ్ల రమేష్, ద్రోణపల్లె అశోక్, కరటూరి సూర్యనారాయణ, పావులూరి వెంకటేశ్వర్, వెల్లంగా తిలక్, మెదర్లమెట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో సంఘ ఏకత, సామూహిక అభివృద్ధిని ప్రతిబింబించేలా అత్యంత ఉత్సాహంగా నిర్వహించబడింది. ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అతిథులు ఎన్టీఆర్ గొప్పతనాన్ని కొనియాడుతూ ఆయన సేవలను స్మరించుకున్నారు.
దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నటువంటి కమ్మజన సంఘ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మంజీరా ఫంక్షన్ హాలు, అదేవిధంగా ఇతర ఉన్నటువంటి గెస్ట్ రూమ్లు కూడా ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం. గత 5 సంవత్సరాలు బట్టి కూడా సుదీర్ఘ కష్టంతో పనిచేసినటువంటి కార్యవర్గం కానీ ఇతరత్ర ఉన్నటువంటి కమ్మ కుల బాంధవులు, దాతల సహకారంతో ఈనాడు ఈ విధంగా మనం సుందరమైనటువంటి భవనాన్ని నిర్మించుకోగలిగాం. రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు సమాజంలో ముఖ్యంగా మన పాత్ర వహిస్తూ సామాజికంగా ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడంతో పాటు ప్రభుత్వం ఆదరణకు, పథకాలకు నోచుకొని అగ్రవర్ణ పేదలకు, ముఖ్యంగా కమ్మ కులంలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులకి మేలు చేయాలి, వాళ్ళకు కూడా ఎంతో కొంత మన సహకారం అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు 60 మందికి ఉచితంగా విద్యను అందించడంతో పాటు రాబోయే రోజుల్లో కూడా ఈ సంఖ్యని పెంచి 100 మంది దాకా విద్యార్థులకు అవకాశం కల్పించే మార్గాలు కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక దిశలో ఆ కార్యక్రమాలు చేస్తుంటేనే మరొక విధంగా అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చినటువంటి కమ్మజన బాంధవులు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మనకి తెలుగు జాతికి ఆదర్శప్రాయుడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నేడు కమ్మ సంఘం ఆవరణలో ప్రారంభించుకోవడం చాలా సుపరిణామము. గతంలో ఎంతోమంది మేము పార్టీ పరంగా కానీ ఇతరత్ర ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు బోధన పట్టణంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చొరవ తీసుకున్నప్పటికీ కూడా కారణాల రీత్యా రకరకాల ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏర్పాటు చేయలేకపోయాం. ఆ బాధ మాకు ఉండేది. దాన్ని తొలగిస్తూ నేడు కమ్మ సంఘ ఆవరణలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రారంభించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్టీఆర్ పేరుతోటి పాటు కమ్మ సమాజం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు పేదల కోసం, సమాజంలో ఉన్నటువంటి ఇతర వర్గాలకు కూడా మేము చేయూతను అందించడంతో పాటు అన్ని వర్గాలను కలుపుకొని పోయి సమసమాజ స్థాపన కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి సార్వజనిక సమాజానికి ఒకసారి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కమ్మ సోదర సోదరీమణులు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులు, పెద్దలు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు 7 ఏప్రిల్ 2025 నాడు నవమి శ్రీరామనవమి మరుసటి రోజు దశమి రోజు కమ్మ సంఘం ప్రాంతంలో మంజీరా ఫంక్షన్ హాల్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని కార్యక్రమానికి సంబంధించిన అన్ని కమ్మ సంఘ పెద్దలైనటువంటి మండవ వెంకటేశ్వరరావు గారు, శాసనసభ్యులు అరికెపూడి గాంధీ గారు, మాజీ శాసనసభ్యులు భాస్కర్రావు గారు, అదేవిధంగా సివిఆర్ ఛానల్ ప్రొపరేటర్ చలసాని వెంకటేశ్వరరావు గారు మరియు ఇతర కమ్మ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ఈ ప్రాంతాన్ని మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇది చాలా మంచి శుభ సమయం. ఈ రోజు నుండి కూడా ఈ కమ్మ సంఘ ఆవరణలో మంచి కార్యక్రమాలు జరగాలని, చుట్టుపక్కల మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, అదేవిధంగా దినదినాభివృద్ధి చెంది ఈ మంజీరా ఫంక్షన్ హాల్ ఫేమస్ అవ్వాలని, ప్రతి వారి ఆశీస్సులు దీనికి ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతవరకు ఈ బిల్డింగ్ని ఈ చుట్టుపక్కల కమ్మ సంఘ కమ్మ సభ్యుల నుండి డొనేషన్ రూపంలో తీసుకుని దాన్ని నిర్విరామంగా కృషి చేసినటువంటి అధ్యక్షులు పల్లెంపాటి శివనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ఈ కమ్మ సంఘం బోధన్ తరపున గత 5 సంవత్సరాలుగా మా కాలం మేము మా కమిటీ తరపున సంఘాభివృద్ధి దృష్ట్యా 10 మందిని చందాలు అడిగి సంవత్సరానికి 2 కోట్ల చొప్పున కలెక్షన్ చేసి సుమారు 11 కోట్ల వరకు దాతలు ఇవ్వటం జరిగింది. ఆ దాతలందరి సహకారంతోనే మనం ఈ కమ్మ సంఘ భవనం కానీ అటు కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ కానీ నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క దాత కూడా వాలంటరీగా వాళ్ళంతా వాళ్ళు తెచ్చిచ్చిన వాళ్ళే ఎక్కువగా. అటువంటి వాళ్ళకి పేరు పేరున మా కమ్మ సంఘం బోధన తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐక్యతకు మారు పేరు కమ్మ అన్నట్టు ఆ దిశగా నడుస్తున్నారు అందరూ. దానికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ఒక్క సెకండ్ అందరూ. 3 మినిట్స్ సార్. సార్, ఒక్క సెకండ్ అందరూ. Sir sir.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.